బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పిచ్చికుల గుడిపాడు వద్ద జాతీయ రహదారి పక్కన మార్చి మూడవ తేదీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొననున్న సిద్ధం సభా వేదిక ప్రాంగణం హెలిప్యాడ్ నిర్మాణం పరిశీలించేందుకు జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ సభా ప్రాంగణ ప్రాంతాన్ని పరిశీలించారు. సభ నిర్వహణ కోఆర్డినేటర్ రఘురాంతో కలిసి సభా ప్రాంగణం ఏర్పాటుపై చర్చించారు. సిద్ధం సభకు హాజరు కానున్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్రాఫిక్ నియంత్రణ, బందోబస్తు ఏర్పాట్లపై ఎస్పీతో తమ సిబ్బందితో మాట్లాడారు. వారికి తగు సూచనలు ఇచ్చారు. సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ మార్చి మూడవ తేదీ ఆదివారం నాడు నిర్వహించనున్న సిద్ధం సభకు పది లక్షల మంది ప్రజలు హాజరవుతున్నారన్న సమాచారం ఉందని, వంద ఎకరాల విస్తీర్ణంలో సభ నిర్వహణ జరుగుతోందని, సిద్ధం సభకు పటిష్ట బందోబస్తుతో పాటు ట్రాఫిక్ నియంత్రించేందుకు అదనపు సిబ్బందిని కూడా సభాస్థలికి తరలిస్తామని చెప్పారు.
పైన స్టార్ట్ అయ్యాయి.
మాకేం పర్టికులర్ లేదు, అంతే. బ్యాక్ సైడ్ గాడి కూడా చూసుకోవాలి. లోపల ఉన్నాం, లేదు లేదు, చెట్ల పక్కన ఉన్నాం. తొందర కానీ ఈ ట్రాఫిక్ ఒకసారి చూ మన పార్కింగ్ ప్లేస్ చూసారు అక్కడ
పార్కింగ్ ప్లేసెస్ సార్ అది అన్నీ ఇట్లానే ఉన్నాయి, క్లియర్ చేసుకోవాలి.
యాక్చువల్లీ దీనికోసం సార్ ఇప్పుడు మనం ట్రాఫిక్ డైవర్షన్ పెట్టుకోవచ్చు. చీరాల నుంచి విజయవాడకి గుంటూరు
అవును అవును, అవన్నీ అది చీరాల, బాపట్ల, రేపల్లి ద్వారా చేస్తాము.
పత్తిపాడు క్లియర్ కాన్వాయ్ వెహికల్ వెహికల్ ఇక్కడ పెట్టిన ప్రాబ్లం గాలి ఆపికి
ఇది డయాస్ ఫిక్స్ ఉంటుంది లేకపోతే సెంటర్ ఉంటుంది?
సెంటర్ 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 ఉంటుంది.
ఇది సెంటర్.
మనం రాలేదు బందోబస్తు బందోబస్తు ఎస్పీ డిఎస్పీ కూడా ఉంటారు. ఎక్కడన్నా?
మనము ఇక్కడ కొరసపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పిచ్చుకలగుడిపాడు విలేజ్ పక్ విలేజ్ పక్కన ఒక హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్లో రాబోయే ఆదివారం సీఎం గారు సిద్ధం సభ ఇక్కడ చేయబోతున్నారు. దానికి వెన్యూ పరిశీలనకి, హెలిప్యాడ్ ఎక్కడ పెట్టాలి, వెన్యూ ఎక్కడ పెట్టాలి, దాని పరిశీలనకి ఇక్కడ ఈరోజు రావడం జరిగింది.
చూస్తుంది
సో ఇక్కడ అంతా పరిశీలన చేసి ప్లానింగ్ చేసి దానికి పటిష్టంగా బందోబస్తు వేయడం జరుగుతుంది. సో రాబోయే ఆదివారం ఇక్కడ అరౌండ్ పది లక్షల దాకా జనం ఇక్కడికి రావడం జరుగుతుంది. దానికి తగ్గట్టు బందోబస్తు ప్లానింగ్, దానికి తగ్గట్టు security planning, traffic diversion planning అంతా చేస్తున్నాము. సో ఈరోజు ఇక్కడ ఈ వెన్యూ పరిశీలించడం పరిశీలించడానికి రావడం జరిగింది. Thank you.
ఎన్ని ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నారు సభ? ఎన్ని ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నారు?
సో ఈ సభ అరౌండ్ హండ్రెడ్ ఏకర్స్ వెన్యూలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. Okay.
Okay, thank you.